అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, అది ఒక మహాజాతర. ప్రపంచంలో ఏ ఒక్క దేశంలోనూ ఎక్కడ కనీ విని చూడనటువంటి మహాజాతర. ఏ దేశ చరిత్రలోనూ ఎక్కడా నమోదు కాని భారీ జనసంద్రం. ఈ భారీ జనసంద్రం సంబంధించి రికార్డులు తిరిగి రాయడమే తప్ప మరో దేశం, మరో సనాతన ధర్మం, మరో సంస్కృతి ఈ రికార్డులు బద్దలు కొట్టలేదు. ఇక ముందు కూడా బద్దలు కొట్టే సమస్యే లేదు. ఏంటిది, దేనికోసం చెప్తున్నాము అనుకుంటున్నారా? అయితే పూర్తిగా ఈ వీడియోని చూడండి. యూపీలో ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి జరిగే మహా kumbhmela కోసమే ఈ వీడియో. దీనిని పూర్ణ kumbhmela అని కూడా అంటారు. అయితే kumbhmela, అర్ధ kumbhmela, పూర్ణ kumbhmela అని 3 కుంభమేళాలు జరుగుతూ ఉంటాయి. వీటి అర్థం ఏమిటి? మహా kumbhmela అంటే ఏమిటి? అసలు ఎప్పుడు ఎక్కడ జరుగుతుంది? సనాతన ధర్మంలో కుంభమేళాకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఏమిటి? క్షీరసాగర మదనంలో అమృతానికి కుంభమేళాకు ఉన్న సంబంధం ఏమిటి? 2025వ సంవత్సరంలో జరగబోయేది పూర్ణ కుంభమేళానా లేక అర్ధ కుంభమేళానా? అసలు 2025వ సంవత్సరంలో ఏ తేదీన kumbhmela మొదలవుతుంది? ఏ తేదీతో ముగుస్తుంది? మనకు ప్రత్యేకించి స్నానం చేయవలసినటువంటి రోజులు ఏమైనా ఉన్నాయా? ప్రతి ఒక్క డౌట్ కూడా మీకు ఈ వీడియోలో నేను క్లుప్తంగా వివరిస్తాను. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి, మీకు కంప్లీట్ గా అర్థమవుతుంది. భూమి మీద అమృతం పడిన 4 ప్రదేశాల్లో నిర్వహించే అతి పెద్ద ఆధ్యాత్మిక ఉత్సవం మహాకుంభమేళ. దాదాపు 45 రోజుల పాటు జరిగే ఈ కుంభమేళాలో రాజస్నానం ఎప్పుడు చేయాలో కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. హిందువులు కుంభమేళాకు ప్రత్యేక ప్రాముఖ్యతనిస్తారు. 2025లో జనవరి 13 నుంచి ఫిబ్రవరి 26 వరకు జరగనున్నది ఈ మహాకుంభమేళ. ఈ మహాకుంభమేళాకు దేశవ్యాప్తంగా కోట్ల మంది యాత్రికులు భారీగా తరలివచ్చి పుణ్యస్నానాలు ఆచరిస్తారు. సాధారణ kumbhmela 4 ఏళ్లకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. దీనిని kumbhmela అంటారు. 6 ఏళ్లకు ఒకసారి జరిగే దానిని అర్ధ kumbhmela అని అంటారు. అది హరిద్వారాలో లేదా ప్రయాగలో జరుగుతుంది. పూర్ణ kumbhmela అనేది 12 ఏళ్లకు ఒకసారి జరుగుతుంది. ఇది ప్రయాగ, హరిద్వార్, ఉజ్జయిని, నాసిక్ లో జరుగుతుంది. 12 పూర్ణ కుంభమేళాలు పూర్తి చేసిన తరువాత, అంటే 114 సంవత్సరాలకు ఒకసారి అలహదాబాద్ లో మహాకుంభమేళా నిర్వహిస్తారు. ప్రస్తుతం 2025వ సంవత్సరంలో జరుగుతున్న పూర్ణ కుంభమేళానే మహాకుంభమేళా అని అంటున్నారు. వాస్తవానికి మహాకుంభమేళా చూసే అదృష్టం ప్రతి 3 తరాల్లో ఓ తరం వారికి మాత్రమే ఆ అదృష్టం దక్కుతుంది. అంటే మన తండ్రి, మనము, మన పిల్లలు, ఈ 3 జనరేషన్లో ఏదో ఒక జనరేషన్ కి మాత్రమే ఈ మహాకుంభమేళాను దర్శించుకునే అవకాశం, అదృష్టం వస్తుంది. ఆ అదృష్టం ఇప్పుడున్న వాళ్ళందరికీ ఉంది.
అయితే వెళ్ళి చూడగలమా? వెళ్ళి స్నానం ఆచరించగలమా? కుంభమేళాలో దానం ఇవ్వగలమా? ప్రతిదీ కూడా మనకు అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. సమయం, సందర్భం కూడా కలిసి రావాలి. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఈ మహాకుంభమేళాను వీక్షించడానికి ప్రయత్నించండి. అయితే కుండనే సంస్కృతంలో కుంభం అని అంటారు. దీనికి కలసం అనే అర్థం కూడా వస్తుంది సుమా. మరొక విషయం, ఖగోళ శాస్త్రం ప్రకారం కుంభం అనేది ఓ రాశిని సూచిస్తుంది. ఈ రాశిలోనే మేళా నిర్వహిస్తారు. అందుకే kumbhmela అంటారు. సూర్యుడు బృహస్పతి సంచారం ఆధారంగా kumbhmela జరగడానికి తేదీలను నిర్ణయిస్తారు. సూర్యుడు బృహస్పతి సింహరాశిలో ఉన్నప్పుడు kumbhmela నాసిక్ త్రయంబకేశ్వర్లో నిర్వహిస్తారు. అదే సూర్యుడు మేషరాశిలో ఉన్నప్పుడు హరిద్వారాలో kumbhmela నిర్వహిస్తారు. గురుడు వృషభ రాశిలో, సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు ప్రయాగాలో kumbhmela నిర్వహిస్తారు. అదేవిధంగా బృహస్పతి సూర్యుడు వృశ్చిక రాశిలో ఉన్నప్పుడు ఉజ్జయినిలో kumbhmela నిర్వహిస్తారు. 2025లో మహాకుంభమేళా తేదీల విషయానికి వస్తే తెలుగు పంచాంగం ప్రకారం తెలుసుకున్నాము ముందు. 2025 జనవరి 13 పౌర్ణమి రోజు నుంచి ఫిబ్రవరి 26 త్రయోదశి బుధవారం మహాశివరాత్రితో వరకు, అంటే మహాశివరాత్రి వరకు kumbhmela జరుగుతుంది. గంగా, యమున, సరస్వతి నదులు కలిసి ఉన్నటువంటి త్రివేణి సంగమ క్షేత్రమైన ప్రయాగరాజ్లో మహాకుంభమేళా జరుగుతుంది. దాదాపు 45 రోజుల పాటు సాగే ఈ ఆధ్యాత్మిక ఉత్సవంలో స్నానం ఆచరించేందుకు ముఖ్యమైన తేదీలు ఏంటో కూడా ఈ వీడియోలో, తిథులు ఏంటో కూడా ఈ వీడియోలో ప్రత్యేకంగా తెలుసుకోబోతున్నాము. ఆ విశేష తిథుల్లో స్నానం ఆచరించడాన్ని రాజస్నానం అంటారు. కుంభమేళాలో పుణ్యస్నానం ఆచరిస్తే సకల దేవతల ఆశీస్సులు లభిస్తాయని, సమస్త పాపాలు తొలగి మోక్షం సిద్ధిస్తుందని భక్తుల యొక్క విశ్వాసం. మహాకుంభమేళా 2025లో రాజస్నానం ఆచరించేందుకు ప్రత్యేక తిథులు ఏమిటి అంటే 2025 జనవరి 13 పుష్య పూర్ణిమ, పుష్యమాసంలో పౌర్ణమి తిథి. కుంభమేళాలో చేసే స్నానాల్లో అత్యంత పవిత్రమైన రాజస్నానం ఈ రోజు చేస్తారు. అంటే అది మొదటి రోజు. రెండో రాజస్నానం ఎప్పుడు అంటే 2025 జనవరి 14 మకర సంక్రాంతి రోజు, అంటే అది మరుసటి రోజునే. మూడో రాజస్నానం ఎప్పుడు అంటే 2025 జనవరి 29 మౌని అమావాస్య తిథితో ఆ రోజున మూడో రోజు మూడో రాజస్నానం ఆచరిస్తారు.
నాలుగు రాజస్నానం ఎప్పుడు అంటే 2025 ఫిబ్రవరి 3వ తారీఖు వసంత పంచమి తిథి ఉంటుంది. ఆ రోజున నాలుగవ రాజస్నానాన్ని ఆచరిస్తారు. ఐదవ రాజస్నానం ఎప్పుడు అంటే 2025 ఫిబ్రవరి 4 అచల నవమి రోజున ఐదవ రాజస్నానం చేస్తారు. ఆరవ రాజస్నానం 2025 ఫిబ్రవరి 12 మాఘ పూర్ణిమ రోజున ఆరవ రాజస్నానం చేస్తారు. చివరి రాజస్నానం ఎప్పుడు? ఏడవది అంటే 2025 ఫిబ్రవరి 26 మహాశివరాత్రి రోజున చివరి రాజస్నానం, ఏడవ రాజస్నానం. అయితే ఈ 7 రాజస్నానాలు కూడా అమితమైనటువంటి శక్తి కలిగినటువంటి తిథులతో ఆ రోజున చేస్తే మనకి ఉన్నటువంటి సకల పాపాలు తొలగిపోతాయి. ఆ రోజున మనకి మోక్షం లభిస్తుంది, సకల దేవతల యొక్క అనుగ్రహం లభిస్తుంది అని పురాణాలు చెప్తున్నాయి. అయితే మహాకుంభమేళాకు సంబంధించి పురాణాల ప్రకారం ఓ కథ ప్రచారంలో ఉంది. అమృతం కోసం క్షీరసాగర మదనం చేసిన తరువాత వెలువడిన అమృత భాండం కోసం దేవతలు రాక్షసుల మధ్య 12 రోజుల పాటు భయంకరమైన యుద్ధం జరుగుతుంది. అంటే ఈ 12 రోజులు భూమిపై 12 ఏళ్లతో సమానం. ఈ 12 రోజులు ఏదైతే రాక్షసుల మధ్య దేవతల మధ్య యుద్ధం జరిగిందో భూమి మీద 12 ఏళ్లతో అంటే 12 సంవత్సరాలతో సమానం ఆ 12 రోజులు కూడా. ఈ సమయంలో అమృత భాండం నుంచి కొన్ని చుక్కలు అమృతం బిందువులు భూమిపై పడ్డాయి. అలా అమృతం ఒలికినటువంటి ఆ 4 ప్రదేశాలు ఏమిటో తెలుసా? ప్రయాగరాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్. అందుకే ఈ ప్రదేశాలను అత్యంత పవిత్రమైనవిగా పరిగణిస్తారు. అందుకే ఈ ప్రదేశాల్లో 12 ఏళ్లకు ఒకసారి మహాకుంభమేళాను నిర్వహిస్తారు. మీకు మహాకుంభమేళాకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో అందించడం జరిగింది. వీడియో మీకు ఖచ్చితంగా యూజ్ అవుతుంది. మహాకుంభమేళాకు ఎవరెవరైతే వెళ్ళాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మహాస్నానాలు అంటే ఈ రాజస్నానాలు ఏవైతే ఉన్నాయో ఆ రోజున చేయడానికి ప్రయత్నించండి. చాలా క్రౌడ్ ఉంటుంది. సుమారుగా రోజుకి కోటి మంది వచ్చే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తున్నారు ఆ గవర్నమెంట్ అయితే. అలాగే 30 కోట్ల మంది నుంచి 40 కోట్ల మంది విజిట్ చేస్తారు అని వాళ్ళు అంచనా వేశారు. చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. రోబోస్ కూడా అక్కడ పెట్టడం జరుగుతుందంట కొన్ని కొన్ని కారణాలకు. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, అలాగే చిన్న పిల్లలు, 10 ఏళ్ల లోపు పిల్లలు, 50 సంవత్సరాలు దాటిన పెద్దవాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితులలో వెళ్ళవద్దు. ఎందుకంటే లాస్ట్ టైం జరిగినటువంటి కుంభమేళాలో 40 మంది చనిపోయారు. ఆ విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. కనుక చాలా జాగ్రత్త వహించండి. అలా అని వెళ్లకుండా ఉండలేము. వెళ్ళే వాళ్ళు చాలా జాగ్రత్తగా వహించి చాలా మీరేంటంటే కేర్ ఎక్కువగా తీసుకొని మీరు చాలా ఆధ్యాత్మికమైనటువంటి మనసుతో చిత్తశుద్ధితో వెళ్ళి మీరు స్నానం ఆచరించి ప్రదక్షిణలు, పూజలు, దానాలు ఏవైతే అక్కడ జరుగుతూ ఉంటాయో అవన్నిటినీ కూడా మీరు వీక్షించి దర్శనం చేసుకొని, అలా కాశీ విశ్వనాథుడి యొక్క దర్శనం చేసుకొని, అయోధ్య రాముని యొక్క దర్శనం కూడా చేసుకొని మీరు తిరిగి రావచ్చు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.